ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ మహాకుంభమేళలో మహిళా నాగసాధువుల సందడి నెలకొంది. ఈ నాగసాధువులు కుంభమేళా సమయంలో అందరి దృష్టిని ఆకర్షిస్తారు. ఎందుకంటే వీరు ప్రాపంచిక అనుబంధాలను విడిచిపెట్టి నాగసాధువులు అందరికంటే భిన్నమైన జీవితాన్ని గడుపుతారు. అందుకే వీరి వింత ప్రపంచం చర్చనీయాంశంగా ఉంటుంది. నాగసాధువులు పదిహేడు అలంకారాలు ధరించి శివభక్తిలో నిమగ్నమై ఉంటారు. మొదటి అమృత స్నానం చేసేందుకు ఇప్పటికే లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. నాగసాధువుల గురించి మనలో కొందరికి అవగాహన ఉంది. వీరు దిగంబరులుగా జీవిస్తారు. అయితే వీరిలో మహిళా నాగసాధువులు కూడా ఉన్నారు. వీరి గురించి చాలా మందికి తెలీదు. వీరి జీవన విధానం నాగసాధువుల కంటే కొంత భిన్నంగా ఉంటుంది. వీరు బట్టలను ధరిస్తారు. అయితే కేవలం ఏక వస్త్రాన్ని, అంటే కుట్టకుండా ఏదైతే ఉంటుందో ఆ వస్త్రాన్ని, దాన్ని మాత్రమే ధరించాలి అనే నియమం ఉంది. అంతేకాదు, మహిళా నాగసాధువులు నుదుటిపై తిలకం తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ సందర్భంగా మహిళా నాగసాధువుల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఇప్పటి వరకు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, నాగసాధువులుగా మారాలంటే అంత సులభం కాదు. ముఖ్యంగా మహిళా నాగసాధువులు దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు బ్రహ్మచర్యం, కఠినమైన వ్రతాన్ని పాటించాలి. గురువు తన సామర్థ్యాన్ని, దేవుని పట్ల అంకిత భావాన్ని నిరూపించుకోవాలి. అంతేకాదు, మహిళా నాగసాధువులు జీవించి ఉన్నప్పుడే పిండదానాలు, ముండం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. నాగసాధువులుగా మారే సమయంలో మహిళలు ఎన్నో కఠినమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మహిళా నాగసాధువుల జీవితం మగ నాగసాధువుల కంటే భిన్నంగా ఉంటుంది. మహిళా నాగసాధువులు ప్రాపంచిక జీవితాన్ని వదిలి ఆధ్యాత్మిక జీవితాన్ని అవలంబిస్తారు. అంటే కుటుంబంని దూరంగా పెట్టి, బంధాలని దూరంగా పెట్టి, అంటే వీరి కుటుంబ జీవితాన్ని సైతం వదిలేస్తారు. వీరి రోజు పూజతో ప్రారంభమై పూజతోని వీరి రోజు ముగుస్తుంది. శివపార్వతులతో పాటు మహిళా నాగ ఋషులు కూడా కాళీమాతకు భక్తులుగా పరిగణింపబడతారు. వీరి జీవితానికి ప్రధానం శివుని ఆరాధన. వీరు తమ జీవన విధానంలో అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మహిళా నాగ సాధువులుగా మారిన తర్వాత ఆమెను అందరూ గౌరవంగా మాత అని పిలుస్తారు. అదే పురుష నాగ సాధువుల్లో అయితే వస్త్రధారి, దిగంబర అనేక రెండు రకాలు ఉంటాయి. వీరు తమ శరీరానికి బట్టలు ధరించాలా లేదా పూర్తిగా నగ్నంగా ఉండాలా అనేది వారి ఇష్టం. అయితే మగ నాగసాధువులు కాకుండా మహిళా నాగసాధువులు మాత్రం కుంకుమ పువ్వు రంగులో ఉండే దుస్తులు ధరించాలి అనే నియమం ఉంది. వీరు దిగంబరగా ఉండలేరు. కుంభమేళా సమయంలో మహిళా నాగసాధువులందరూ పాల్గొంటున్నారు.
నాగసాధువుల రోజువారి దినచర్య ఆధ్యాత్మిక భావనతో నిండుకొని ఉంటుంది. వీరు ప్రతిరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని శివుని స్తోత్రం జపించాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత మళ్ళీ దేవుడిని స్మరించుకోవాలి. సాయంత్రం దత్తాత్రేయుడిని పూజించాలి. వీరి ఆహారం చాలా తేలికగా ఉంటుంది. పండ్లు, మూలికలు, వివిధ రకాల ఆకులని తింటారు. మహిళా నాగసాధువులు పూర్తిగా సహజమైన వండని ఆహారాన్ని తింటారు. మహిళా నాగసాధువులు ఎట్టి పరిస్థితుల్లో దిగంబరుడిగా ఉండకూడదు. వీరు పీరియడ్స్ సమయంలో చిన్న వస్త్రాన్ని ధరిస్తారు. అలాగే పీరియడ్స్ కాలంలో గంగా స్నానం చెయ్యరు. కేవలం గంగా జలాన్ని తలపై చల్లుకోవాలి అనే నియమం ఉంది. అనంతరం శివుడిని తలుచుకుంటూ ధ్యానం ప్రారంభిస్తారు. మహిళలను సన్యాసులుగా మార్చే ప్రక్రియను అఖారాల అత్యున్నత అధికారి ఆచార్య మహామండలేశ్వరుడు పూర్తి చేశారనేది చెబుతూ ఉంటారు. మరి ఇప్పటి వరకు మనం మగ నాగ సాధువులని, అక్కడక్కడ మహిళా నాగ సాధువులని చూశాము. కానీ ఇప్పుడు వారి యొక్క జీవన శైలి, వారు ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క రోజు వారి పరిస్థితి ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.